హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ రోటీ స్టార్ రాజు. నేను మీ రోటీ స్టార్ రాజు. ఎస్ ఫ్రెండ్స్, ఇలా రోటీ మాస్టర్ అయినా అన్నమాట. అయితే ఇక మా దివ్య ఈ సంవత్సరం మామిడికాయలు దింప ఫస్ట్ టైం ఈరోజు పోయిందన్నమాట.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
అంటే ఇక మా ఎండాకాలం వచ్చిందంటే మామిడికాయలు దింపుడు ఫుల్ సీజన్ అన్నమాట. మా ఊరిలో ఒక్కోళ్ళు కూడా ఉండే ఇంటికాడ ఉండరు. ఇక మొత్తం గ్యాంగులు గ్యాంగులు అని ఆటోలు నిండా పోతారు, ట్రాక్టర్లు నిండా పోతారు.
ఏం చేద్దామంటావు మరి?
ఇక మనం ఆటో కొన్నప్పుడు మనం ఆటో డ్రైవర్ అయినాం కాబట్టి మనం ఆటో పోతున్నాం. ఇక మా దివ్య అయితే ఇలా ఫస్ట్ టైం మామిడికాయలు దింప పోయింది. ఆల్మోస్ట్ 6:30 అవుతుంది, ఇంకా ఆటో రాలే, మనుషులు రాలే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సో మా దివ్య పనికి పోయినందుకు పాపం అలసిపోయి వస్తుంది కాబట్టి ఇలా రోటీ చిన్న స్పెషల్ ఆ మధ్య లోపల మనం షాక్ ఇద్దాం. చిన్నగా రోటీ ఆమెకి వేసి సర్ప్రైజ్. ఇంకేమైనా అంటే దానికి సంథింగ్ is there. ఇక మరి రోటీ వేసేటప్పుడు వీడియో తీసేటోళ్ళు కావాలిగా. అటు చూసినా ఇటు చూసినా ఎవ్వరు కనబడతలేరు.
ఏం చేద్దామంటావు మరి?
ఎట్ట చేసుడు మరి వీడియో తీయన్నా వద్దా అని ఆలోచిస్తానా. లాస్ట్కి వస్తే ఇగో ఈ చోటే కానీ పిలిచిన ఇటు పక్క షాప్కి వచ్చిండు. ఇక పిలంగానే ఉరికి వచ్చిండు పాపం. ఇక మరి వీడియో తీసడానికి కావాలన్న ఒక్కోళ్ళు. ఇక నేనే రొట్టెలు ఒత్తుకుంటే ఎట్లా తీయాలి వీడియో? తీయరాదు, నా చేతికి పిండి ఉంటుంది కదా అవునా. సో మనమైతే ఇప్పుడు రొట్టెలు చేద్దాం రారి. అసలే చీకటి అయ్యేటట్టు ఉంది. మళ్ళీ మా దివ్యాచ లోపల మనం సర్ప్రైజ్ ఇస్తేనే చూద్దాం ఆ ఎగ్జైట్మెంట్ ఎట్లుంటుందో చూద్దాం ఫేస్లో. ఓకేనా రా తీస్తావా వీడియో తీస్తావా?
తీద్దాం.
ఓకే, తీస్తాను, రెడీ వచ్చిండు. Very good, very good, thank you. దాయిగా. Okay, ఇప్పుడు మనం ఫస్ట్ అయితే పిండిని జాలి పట్టుకుందాం. అంటే ఆల్రెడీ మొన్న తీసుకొచ్చినాం అన్నట్టు, మన బజ్జీలు చేసుకోలేదు మనం. అది పకోడీ అప్పుడు తెచ్చిన శనగపిండితో పాటు మిక్స్ చేసుకోలేదు మనం ఇది గోధుమ పిండి, అందుకని. సో మనం అయితే ఇప్పుడు ఈ గోధుమ పిండిని జాలి పట్టుకుందాం. జాలి జాలి లేని జాలి చేద్దాం, కొద్దిగా ఉంచుదాం. ఇక పిండి బొత్తి అంత వ్యాధిగా రుచి అయితే ఎట్లా, అందుకే మనం పిండి పోసుకున్నాక కొద్దిగా దుంచుకోవాలి ఎక్స్ట్రా. ఎందుకంటే మనం పిండి కలుపుకునేటప్పుడు అదే పిసుకునేటప్పుడు రొచ్చు అయిందనుకో ప్రాబ్లం అవుతుంది, ఇది ఎక్స్ట్రా ఉంచుకోవాలి అన్నట్టు. సో ఇప్పుడైతే జాలి పడదాం. టిక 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 టక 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 గింజి గింజి ఊపుడే ఊపుడే మనదా మొత్తం. అంటే వాస్తవానికి నాకు కూడా చక్కగా ఏ రాదు రోటి, కానీ ట్రై చేస్తా మా దివ్య కోసం.
ఇసుక పురుగులు పెరుగులు ఉంటే ఇగో ఇగో చూడుర్రి, ఇగో ఉన్నాయి, ఇగో ఆగినాయి, ఇట్లా అవుతుంది. ఇగో ఇగో ఇలాంటి పురుగులు ఉంటాయి కాబట్టి మనం జాల పట్టుకోవాలన్నమాట. జాల పట్టుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి మనం, తగినన్ని వాటర్ పోసుకోవాలి. అన్నీ ఒకటేసారి పోతే రొచ్చు అవుతుంది కాబట్టి కొన్ని పోసినాం కాబట్టి ఫస్ట్ మిక్సీ చేసుకోవాలి. మిక్సింగే మిక్స్ మిక్స్, ఎందుకంటే మనకు అంత పిండి కలిసి మెత్తగా అంతగా మంచిగా కలుపుకోవాలంటూ, లేకపోతే మంచి రాదు రొట్టి. ఇప్పుడు ముద్ద ముద్ద. ఇగో ఫ్రెండ్స్ మొత్తానికి ఇదిగో దీని మీద ఏ తనలాడుతానా మరి ఏం చేద్దాం. మా దివ్య నాకు ఇట్లనే ట్రైనింగ్ ఇచ్చింది. ఇప్పుడు వచ్చినాక ఎట్లా ఎక్సైట్మెంట్ అవుతుంది చూడాలి. మా చిన్నోళ్ళని మా అత్తమ్మ దగ్గర ఇట్లా పెట్టిపోయింది, మా అత్తమ్మనేమో ఇప్పుడు వచ్చి ఈడ ఇట్లా పెట్టిపోయింది. ఆడ ఆగుతలేరు నాకు అంటే పాపం పొద్దంతా కావాలి ఉన్నది, ఇప్పుడు అబద్ధం ఎందుకు కానీ ఎక్కువసేపు మా అమ్మోళ్ళు కావాలన్నారట మా చిన్నోళ్ళకి. చిన్నపిల్లలు కావాలన్నపోతే నడది, మా వాళ్ళు అసలే సుక్కలు ఇస్తారు. ఏయ్ ఒక్కకాడు ఉండరు పిల్లలు. ఎత్త ఎత్తానా రోటీలు రోటీ మా అయ్యో ఏమాదా. ఒక మాట తెలిసినాడుగా కంటికెదురుగా కనబడగానే. సో ఫ్రెండ్స్ ఇక మంచిగా పిండి తీసుకొని ముద్దలు చేసి ఇక రొట్టె పెంక పెట్టి ఇక రొట్టెలు ఒత్తుడు అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇక నా తరపున ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, కొంచెం వీడియో చుక్కలు చుక్కలు వస్తుంది, ఎందుకనంటే ఆ తమ్మునికి తీయరాలే, ఇక మరి తీసేటోళ్ళు లేరు, ఇక నా ఇచ్చి నేను తీసుకోడు ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఆ తమ్ముని బతిమలాడినా ఇక తమ్ముడేమో ఇట్లా తీసిండు. ఏం చేద్దాం ఇక కొంచెం అడ్జస్ట్ చేసుకోరు ఫ్రెండ్స్ నా కోసం. అంటే మంచి మంచి వీడియోల కోసం నేను ఒక మంచి ప్లాన్ అయితే వేస్తున్నా. ఇక కొంచెం ఓపిక పట్టి ఈ వ్లాగ్స్ అయితే చూడుర్రి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే నేను మంచి మంచి వీడియోలు తీయగలుగుతా. మీరు ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. ఇక కొన్ని వీడియోల మటుకు మీరు కొంచెం ఓపిక పట్టుర్రి. ఖచ్చితంగా మంచి వీడియోలు, కామెడీ వీడియోలు, ఏదో రకరకాల వీడియోలు చేస్తా మీకోసం ఎంటర్టైన్మెంట్ ఇచ్చడానికి.
సో ఇదైతే చూడుర్రి. ఇక మంచిగా రొట్టెలు అయితే అంటే వాస్తవానికి సెకండ్ సారి రోటీలు చేసుడు. చెప్పాలంటే నాకు రోటీ సరిగా ఏ రాకుండే. ఇక నేను టిఫిన్ సెంటర్ పెట్టినప్పుడు ఇక పూరి మాస్టర్ అయినా అక్కడ నుంచి ఇక మా దివ్య ఒకసారి ఇక గిట్లే గిట్లే అని చెప్పి ఊహించింది. ఇక మళ్ళీ ట్రైన్ అయిన ఇక అయిన తర్వాత ఇక ఇప్పుడే ఇది సెకండ్ సారి మనం చేసుడు. ఇక ఏదేమైనా అంటే పూరి చేసినంత ఈజీ కాదు, రోటీ కొంచెం కష్టం ఉంటుంది. ఎందుకంటే రౌండ్ షేప్ వచ్చుడు కొంచెం కష్టం అన్నమాట. ఇక మొత్తానికైతే లాస్ట్ రోటీ ఇక చేసుడు అయితే అవుతుంది. ఇక లాస్ట్ రోటీ చేసినాం అనుకో ఇక ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇక మా దివ్య వచ్చి షాక్ కావాలి, అబ్బా నా కోసం నేను ఒక్కరోజు పనికోతే కాదు కానీ నువ్వు రోటీస్ చేసిన thank you thank you so much అని నన్ను ఎంతో పొగుడుతుంది. ఫ్యాంటాస్టిక్, ఆ ఫీలింగే వేరుంది. సో ఏదేమైతే ఏంది, మా దివ్య పనికిపోయినందుకు ఇక పాపం మా ఆశ కొద్ది అలసటతో ఇంటికి వస్తుంది కాబట్టి రోటీతో కొంచెం మనం బలం ఇద్దామని చెప్పి నేనైతే రోటీ ప్లాన్ చేసిన అన్నమాట. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే లాస్ట్ అప్ప లాస్ట్ రోటీ. నా కష్టం పగవాడికి కూడా రావద్దు బ్రో అని అంటారా? అంత సీన్ లేదు. భార్య కోసం భర్త కష్టపడితే తప్పులేదు, ఎందుకంటే భర్త కోసం భార్య ఎంతో సాక్రిఫైస్ చేస్తుంది. తొక్కలో రోటీకి సాక్రిఫైస్ అయితే తప్ప తప్ప
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని.
ఏమో నీ తప్పేందో నీ తప్పు నరేందో అంటారా. సో మనం దివ్య ఆల్రెడీ టైం అయింది, ఇక లేట్ అయ్యేటట్టుంది, వస్తుంది ఇప్పుడు ఆల్మోస్ట్ చీకటి పడ్డది. ఇక టక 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 టికి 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 ఎక్కడ ఎక్కడ సామాన్ చదివేసి సర్ప్రైజ్ ఇద్దాం. కంటికి ఎదురుగా కనబ బాయ్ బాయ్ కనా.
అమ్మా ఏమైంది?
ఓకే రెడీ.
ఫంక్షన్ ఉంది కదా, రెడీ అవ్వు వెళ్దాం. ఓ అవును కదా, రెడీ అవుదాం పద. ఇదిగో ఈ శారీ కట్టుకో. ఓకే డన్. ఫంక్షన్ కి వెళ్ళడానికి నేనైతే ఈ డ్రెస్ వేసుకున్నా.
ఓకే ఏ చిన్న పని సరే చిన్న పెట్టుకో. ఓకే మొత్తానికైతే టక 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 వేసేసిన అనమాట. ఆ దేవుని దయ వల్ల మంచిగా నచ్చిన రోటీలు. ఇక మా దివ్య పనికి వస్తుంది. ఎట్లా ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుంది, ఆ ఎక్సైటింగ్ ఎట్లుంటుందో చూడాలని మీకు ఆసక్తి ఉందా? నాకు కూడా ఆసక్తి ఉంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అరే నువ్వు అట్లా ఎక్స్ప్రెషన్ పెట్టకరా, దావణ మీదకి చంపుతా అంటారా. సో ఫ్రెండ్స్ అంటే ఎక్సైట్మెంట్ కదా, ఈ మాత్రం లేకపోతే ఎందుకని.
డాడీ మమ్మ.
ఓకే ఇవన్నీ ఎదురెద్దు వేరుపడకుండా. కంటికి ఎదురుగా కనబడగానే రైట్.
తిను, మీ అమ్మ వస్తుందిరా. అన్న అయిపోయింది వీడు కూడా, మీ అమ్మ వస్తుంది. ఫస్ట్ టైం మామిడికాయలు తెంపోయేస్తాను, ఎట్లుంది ఫీలింగు?
ఎట్లుంటది ఫీలింగ్?
ఆశ అనిపించిందా? ఎట్లా అనిపించిందా అంటాను నాకు అట్లా.
ఏ ఆశ్రయం లేదు, అల్కనే ఉంది,
మంచిగా అలకానే ఉందా? మరి బాగా రోజుల తర్వాత ఇయ్యాల పోయినావా అని
అల్కనే ఉంది.
అలకానే ఉందా? ఈ ట్రాక్టర్లోటి తెరం దాకా పోతుంది దాకా పర్ర పర్ర వీడియో డిస్టర్బెన్స్ అలకనే అనిపించిందా? మరి ముఖం చూస్తే కొద్దిగా నెరివడినట్టే ఉంది.
ఫస్ట్ టైం గా పోవుడు.
అంతేనా? ఇక అందుకు నువ్వు ఫస్ట్ టైం పోయినావని నీకోసం నేను స్పెషల్గా ఏం చేసినా తెలుసా?
ఏం చేసినావు?
ఇక స్పెషల్ కదా చెప్పను చూపిస్తా, ఇక స్పెషల్ కదా చెప్పను చూపిస్తా. దా టడా టడా పో పో, ఏమున్నాయి కిచెన్లో ఏడుపా? టట్టడా టట్టడా టట్టడా. అయ్యో లేవుగా,
రొట్టెలు చేసినావా?
రొట్టెలు చేసినా. ఇక మరి నువ్వు అలసిపోయి నువ్వు ఎట్లుంది ఫీలింగ్? ఏ చూపించి ఎన్ని చేసినావు?
మంచిగానే చేసినావు కానీ
నువ్వు ఇచ్చిన ట్రైనింగే.
నా కోసం మంచిగా చేసినా కానీ ఆల్రెడీ మా అమ్మ నాకు పంపించింది రొట్టెలు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నా కోసం మంచిగా చేసినా కానీ ఆల్రెడీ మా అమ్మ నాకు పంపించింది రొట్టెలు.
కష్టపడి నీ కోసం ప్రేమగా చేసిన మీ అమ్మ మొత్తం చెడగొట్టింది, మీ అమ్మ మొత్తం చెడగొట్టింది,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
మొత్తం చేసుకొని పంపించిందా? చా ఇక నువ్వు లేక లేక పనికి నువ్వు వచ్చి అలసిపోయి వస్తావు, ఇక రొట్టెలు చేసి పెడితే ఇంత పప్పు ఉంది ఆ కమ్మ తింటావు అనుకున్నా. గిట్ల అవుతుంది అని కలలు కూడా అనుకోలే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
పోయి నీ అవ్వ కథ కాలిపోను. నేను ఎంతో ప్రేమ కొద్ది మా దివ్యకి సర్ప్రైజ్ ఇద్దామని రొట్టెలు చేస్తే మా దివ్య వచ్చి నాకు పెద్ద షాక్ ఇచ్చింది. ఏమో రొట్టెలు ఆల్రెడీ వాళ్ళ అమ్మ రొట్టెలు చేసి దివ్యతో పంపించింది బిడ్డ తీసుకుపా అని. ఇక నేను ప్రేమ కొద్ది చేసిన రొట్టెలు గంగలు కలిసినట్టు అంత లేదు, అవి తిందాం ఇది తిందాం కానీ ప్రేమ కొద్దిగా మంచి దివ్య మస్తు ఎగ్జైటింగ్ ఫీల్ అవుతా అనుకున్న తొక్క ఏం లేదు. నువ్వేం చేసినావు తొక్క ఆల్రెడీ మా అమ్మ తొక్క చేసి పంపించింది అన్నట్టు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ టోటల్ డ్యామేజ్ అయిపోయినా international of lassi Rajkumar is total damage, plan damage. So ఇది మన వీడియో. మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకూరి. Thank you, bye bye.